Welcome to MASS T V. కాకినాడ జిల్లా కలెక్టర్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సాగిలి జెండా ఎగరవేశారు. స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని జిల్లా కలెక్టర్ మోహన్ సాగిలి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ తిప్పనాయక్, శిక్షణ విభాగ అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
డిఆర్ గారు,
Sir D R sir
sir sir D R గారు, సార్ సార్ మేడం కొంచెం తగ్గిపోనండి
sir
గురువు
కిందకు వచ్చేస్తుంది అది. సార్ వాయిస్ తీసారండి, దగ్గరికి వెళ్ళండి మేడం గారు.
మ్యామ్ ఎలా
సీనియర్ మీరు వెనక్కి రండి సార్. సీనియర్ మీ బుర్ర వచ్చేస్తుంది సార్, వాళ్ళు పంపిస్తారు బాస్.
లో మనం ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. మన కలెక్టరేట్ స్టాఫ్, తర్వాత కొందరు ఫ్యామిలీస్తో చేసినందుకు. అండ్ ఇవాళ మనందరికీ తెలిసిన విషయమే, రకరకాల స్కూల్స్లో, తర్వాత ఆల్ గవర్నమెంట్ ఫెసిలిటీస్లో, lot of private companies also, ప్రతి చోట హర్ఘర్ తిరంగా అనే ప్రోగ్రామ్ కింద ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయటం, తర్వాత చిన్న చిన్న ర్యాలీస్ చేయటం, ప్రధాన కూడళ్ళలో, తర్వాత మేజర్ రోడ్స్లో ఈ ఫ్లాగ్ సంబంధించి, ఇండిపెండెన్స్ డేకి సంబంధించి కొన్ని యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆల్ కాకినాడ జిల్లాకు సంబంధించిన ప్రజలందరికీ మా వైపు నుంచి రిక్వెస్ట్, జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి, స్టేట్ తరపు నుంచి రిక్వెస్ట్, ప్రతి ఇంట్లో వీలైనంత వరకు ఒక ఫ్లాగ్ పెట్టుకోవటం, దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవటం, దేశభక్తికి సంబంధించి వీలైనన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం లోకల్గా, అండ్ దేశభక్తిని పెంపొందించుకోవటానికి ఆ ఫ్లాగ్ని ఒక ప్రత్యేకంగా చూపించుకుంటూ అలా అదే స్ఫూర్తితో ఉంటారని కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.